Hello friends, welcome back to East Coast Weatherman channel అండి. అందరికీ గుడ్ మార్నింగ్. సో వీడియోలో వచ్చేసి మనం తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో వచ్చే మూడు రోజుల వరకు వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న ఇరవై నాలుగు గంటల వాతావరణ పరిస్థితి వివరంగా మాట్లాడుకుందాం. అలానే రానున్న రోజుల్లో ముఖ్యంగా బంగాళాఖాతంలో ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు మధ్య ఒక బలమైన వాయుగుండం వచ్చే ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. తుఫాన్గా కూడా మారే అవకాశాలు అయితే మనకి ఫిఫ్టీ ఫిఫ్టీగా కనిపిస్తున్నాయి. బట్ మ్యాక్సిమం వాయుగుండంగా ఉండే అవకాశం కూడా మనకి ఎక్కువ శాతం కనిపిస్తుంది. సో దాని గురించి కూడా మాట్లాడుకునే అవకా మాట్లాడుకుందాం. అలానే మనకి గత మూడు రోజులుగా చూసుకుంటే, ముఖ్యంగా గత మూడు నాలుగు రోజులుగా చూసుకుంటే దక్షిణ కోస్తాంధ్ర, అదేవిధంగా తూర్పు రాయలసీమ, దక్షిణ రాయలసీమ జిల్లాల్లో వర్షాలు అయితే విస్తారంగా నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. సో రానున్న రోజుల్లో వర్షపాతం రాయలసీమ జిల్లాలో ఏ విధంగా ఉండబోతోంది, దక్షిణ కోస్తాంధ్రలో వర్షాలు తగ్గుతుందా, ఉత్తరాంధ్రలో మధ్యాంధ్రలో వర్ష ప్రభావం ఎలా ఉంటుంది, తెలంగాణలో వర్షాల జోరు ఏ విధంగా ఉండబోతోంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుంటాం. కాబట్టి ఈ వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. ఒకసారి మనం ప్రజెంట్ ఉపగ్రహ చిత్రాన్ని అంటే శాటిలైట్ ఇమేజ్ ఒకసారి చూసుకున్నట్లయితే మనకి బంగాళాఖాతంలోని దక్షిణ ప్రాంతం, అదేవిధంగా మధ్య తూర్పు ఈ ప్రాంతాల్లో బలమైన మేఘాల గుంపులు అనేవి ఏర్పడి ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాల్లో చాలా ప్రాంతాలు ప్రస్తుతం బానుడు బగబగ అయితే కొనసాగుతుంది. ఎండ తీవ్రత అనేది అధికంగా ఉంది. సో గత మూడు నాలుగు రోజులుగా చూసుకున్న ఎండ తీవ్రత అధికంగా ఉంటుంది మన తెలుగు రాష్ట్రాలంతట్లో ఉంటూ మనకి ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ భాగాలు, అదేవిధంగా తెలంగాణలోని దక్షిణ భాగాల్లో వర్షాలు అయితే నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. సో ఈరోజు కూడా అంటే ఈరోజు మొదలుకొని ఈరోజు మధ్యాహ్నం నుంచి రేపు తెల్లవారుజాము సమయంలో కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో వివిధ ప్రాంతాల్లో ఈ యొక్క వేడి కారణంగా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఏ ఏ జిల్లాలో ఎంత మొత్తంలో వర్షాలు ఉండబోతున్నాయి అనేది రాగల ఇరవై నాలుగు గంటల వాతావరణ పరిస్థితి చూసుకుందాం. సో ఒకసారి రాగల ఇరవై నాలుగు గంటల వాతావరణ పరిస్థితుల్లో ఎంత మొత్తంలో వర్షాలు ఉండబోతున్నాయి అనేది చూసుకుంటే ఈ రోజు నుంచి మనకి ఏంటంటే ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా గోదావరి, అదేవిధంగా మధ్యాంధ్ర జిల్లాల్లో కాస్తంత వర్షాలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. గత మూడు నాలుగు రోజులుగా దక్షిణ కోస్తాంధ్ర, అదేవిధంగా రాయలసీమ జిల్లాలోనే వర్షాలు ఎక్కువగా ఉంటే ఈ రోజు నుంచి ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా వర్షాలు తీవ్రత పెరిగే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలోని లోపల భాగాలు అంటే శ్రీకాకుళం జిల్లాలోని లోపల భాగాలు, అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, అనకాపల్లి జిల్లాలోని సముద్రానికి దూరంగా ఉండే భాగాలు, విశాఖపట్నం పరిసర నగర శివారు ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ మనకి ఈరోజు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. విజయనగరం జిల్లాలో కూడా అక్కడక్కడ మనం మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు మనం ఉత్తరాంధ్ర జిల్లాలోని లోపల భాగాల్లో ముఖ్యంగా మధ్యాహ్నం నుంచి సాయంకాల సమయంలోపు చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. విస్తారంగా అయితే ఉండవు, బట్ అక్కడక్కడ మాత్రం ఈ జిల్లాలో ఈరోజు వర్షాలు సముద్రానికి దూరంగా ఉండే ప్రాంతాల్లో అయితే నమోదయ్యే అవకాశం ఉత్తరాంధ్ర జిల్లాలో కనిపిస్తుంది. అదేవిధంగా కాకినాడ జిల్లాలోని లోపల భాగాలు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కోనసీమ జిల్లాలో కూడా సముద్రానికి దూరంగా ఉండే భాగాలు, ఏలూరు జిల్లాలో కూడా మనకి సముద్రానికి దూరంగా ఉండే భాగాలు, ఎన్టీఆర్, అదేవిధంగా విజయవాడ, బాపట్ల, గుంటూరు, పల్నాడు, ప్రకాశం ఈ ఐదు జిల్లాల్లో కూడా మనకి సముద్రానికి దూరంగా ఉండే భాగాల్లో వర్షాలు అనేవి మధ్యాహ్నం నుండి రాత్రి సమయం వరకు చూసే అవకాశం కనిపిస్తుంది. గత రెండు రోజులుగా చూసుకుంటే గుంటూరు, పల్నాడు, ప్రకాశం ఈ ఈ బెల్ట్ అంతా కూడా మనకి భారీ వర్షాలు నమోదయ్యింది. సో ఏంటంటే ఈ వచ్చి ఈ రోజు కూడా అంటే ఈ రోజు సాయంత్రం నుంచి రాత్రి సమయంలో కూడా పల్నాడు, అదే గుంటూరు, బాపట్ల, ఇంకా మనం చూసుకుంటే ప్రకాశం జిల్లాలో లోపల భాగాల్లో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఒంగోలు, కావలి ప్రాంతాల్లో కూడా వర్షాలు ఈరోజు చూసే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. సో ఓవరాల్గా చూసుకుంటే కోస్తాంధ్ర అంతటా కూడా నేడు మధ్యాహ్నం నుంచి రాత్రి సమయంలో అక్కడక్కడ ఎక్కువగా ఏంటంటే వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇంకో విషయం ఏంటంటే చాలా వరకు వర్షాలు మిస్ అవుతూ ఉంటాయి. సెప్టెంబర్లో ఏంటంటే వేడి కారణంగా ఆకస్మికంగా మబ్బులు ఏర్పడి అక్కడక్కడ ఎక్కడైతే మబ్బులు సో ఏంటంటే ఆకస్మికంగా మబ్బులు ఏర్పడి అక్కడక్కడ వర్షాలు నమోదే అవకాశాలు అయితే మనకి కనిపిస్తాయి. ఎక్కువగా ఏంటంటే చాలా చోట్ల వర్షాలు ఉన్నా కొన్ని చోట్ల మాత్రం మిస్ అవుతూ ఉంటాయి. సో ఏంటంటే మీ ఏరియాలో ఈరోజు పడకపోయినా రేపు పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంటుంది. సో కోస్త కోస్తాంధ్రలో అయితే అక్కడక్కడ వర్షాలు నమోదే అవకాశాలు అయితే ఈరోజు కూడా మనకు కనిపిస్తున్నాయి. రాయలసీమ జిల్లాలు చూసుకుంటే గత మూడు రోజులుగా చూసుకుంటే రాయలసీమలోని కడప, చిత్తూరు, అదేవిధంగా తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, ఓకే నంద్యాలలో కొన్ని భాగాలు ఏంటంటే ఈ జిల్లాల్లో ఎక్కువగా వర్షాలు నమోదయ్యాయి. కర్నూలు, అనంతపురం జిల్లాలో మనకి చాలా తక్కువగా వర్షాలు నమోదైంది. సో ఏంటంటే రానున్న మూడు నాలుగు రోజుల్లో మనకి కర్నూలు, నంద్యాలలో కూడా కర్నూలు సారీ కర్నూలు అనంతపురం జిల్లాల్లో కూడా వర్షాలు పెరగడానికి సూచనలు అయితే మనకు కనిపిస్తున్నాయి. సో రాగల నాలుగు గంటల్లో చూసుకుంటే ఆ కర్నూలు, నంద్యాల, అదేవిధంగా అనంతపురం, సత్యసాయి జిల్లాలో అక్కడక్కడ వర్షాలు ఉంటుంది. కడప జిల్లా, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది. అన్ని జిల్లాలు కూడా రాయలసీమలో అన్ని జిల్లాలు కూడా చెరి సమాన అవకాశాలు ఉన్నాయి. ఏంటంటే అన్ని జిల్లాల్లో కూడా అక్కడక్కడ మాత్రమే వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. ఇంకా చూసుకుంటే ఓవరాల్గా రాయలసీమ, ఆంధ్ర, కోస్తాంధ్రలో నేడు వర్షాల తీవ్రత అనేది అక్కడక్కడ మాత్రమే ఉంటుంది. ఎక్కువగా కోస్తాంధ్రలో ముఖ్యంగా ఉత్తరాంధ్ర నుంచి మధ్యాంధ్ర, అదేవిధంగా దక్షిణ కోస్తాంధ్ర వరకు వర్షాల తీవ్రత కొంచెం రాయలసీమ మీద ఎక్కువగా ఉండే అవకాశాలు అయితే మనకి మధ్యాహ్నం నుంచి రాత్రి సమయంలో కనిపిస్తుంది. తెలంగాణ విషయానికి వస్తే పశ్చిమ తెలంగాణ అంటే మహారాష్ట్ర, కర్ణాటకకు ఆనుకున్న ప్రాంతాలు, అంటే హైదరాబాద్కి పశ్చిమాన ఉన్న ప్రాంతం అంటే సంగారెడ్డి, వికారాబాద్, రంగారెడ్డి, అదేవిధంగా మేడ్చల్, మల్కాజ్గిరి ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు నమోదే అవకాశం ఉంది. గద్వాల, వనపర్తి, నాగర్ కర్నూలు, నారాయణపేట జిల్లాలలో కూడా అక్కడక్కడ మనకి మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు. నిజామాబాద్, నిర్మల్, జగిత్యాల, ఆసిఫాబాద్, ఆదిలాబాద్లో కూడా అక్కడక్కడ మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే రాగల నాలుగు గంటలు కనిపిస్తుంది. మిగతా తెలంగాణ జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే చెల్లా చెదురుగా వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. సో ఓవరాల్గా వచ్చే ట్వంటీ ఫోర్ అవర్స్ వచ్చేసి ఎండ తీవ్రత అధికంగా ఉంటూ మధ్యాహ్నం నుంచి రాత్రి సమయాలు, అదేవిధంగా రాత్రి నుంచి తెల్లవారుజాము సమయంలో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ముఖ్యంగా మెయిన్ ఏంటంటే నెక్స్ట్ ఫైవ్ డేస్ అంటే ఏంటంటే రాగల ఇరవై నాలుగు గంటల వాతావరణ పరిస్థితి నేను చెప్పేసా, కానీ వచ్చే ఐదు రోజుల వాతావరణ పరిస్థితిలో ఎంత మొత్తంలో ఎక్కడెక్కడ వర్షాలు ఉంటుందో ఒకసారి చూసుకుందాం. నెక్స్ట్ ఫైవ్ డేస్ అంటే ఇరవై ఐదవ తారీఖు వరకు, సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖు వరకు చూసుకుంటే మనకి ఉత్తరాంధ్ర జిల్లాలోని లోపల భాగాల్లో ఎక్కువగా వర్షాలు ఫోకస్ చేయనున్నాయి. అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు జిల్లాలోని లోపల భాగాలు, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లా, అనకాపల్లి జిల్లాలోని లోపల భాగాలు, కాకినాడ జిల్లాలోని లోపల భాగాలు, ఈస్ట్ గోదావరి జిల్లాలో లోపల భాగాలు. ఏంటంటే మనకి ఈ బెల్ట్ ఉత్తరాంధ్ర జిల్లాలు, గోదావరి జిల్లాల లోపల భాగాల్లో ఎక్కువగా వర్షాలు ఉన్న వచ్చే ఐదు రోజుల్లో కనిపించే అవకాశం ఉంది. దాంతోపాటుగా మధ్యాంధ్ర జిల్లా కర్నూలు, నంద్యాల, ప్రకాశం, విజయవాడ, గుంటూరు, బా బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఉభయ గోదావరి తదితర ప్రాంతాలన్నింటిలో కూడా సాధారణ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. తక్కువ వర్షపాతం వచ్చేసి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, ఇంకా మనకి చూసుకుంటే నెల్లూరు. ఏంటంటే రాయలసీమ దక్షిణ ప్రాంతం, దక్షిణ కోస్తాంధ్రలో వచ్చే ఐదు రోజుల్లో వర్షపాతం క్రమేపీ తగ్గే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే వచ్చే ఐదు రోజుల్లో వర్షపాతం అనేది గ్రాడ్యువల్లీ మనకి దక్షిణ ప్రాంతాల్లో తగ్గి ఉత్తర ప్రాంతాల్లో పెరుగుతుంది. అంటే ఆంధ్రప్రదేశ్ జిల్లాలోని దక్షిణ ప్రాంతాల్లో వర్షాలు తగ్గుతుంది, అలానే తెలంగాణ జిల్లాలోని దక్షిణ ప్రాంతాల్లో వర్షాలు తగ్గుతుంది. కానీ ఉత్తర ప్రాంతాల్లో అంటే ఆంధ్రప్రదేశ్ అటు తెలంగాణ జిల్లాలోని ఉత్తర ప్రాంతాల్లో వర్షాలు పెరిగే అవకాశం అయితే మనకి చాలా ఎక్కువగా కనిపిస్తుంది. సో ఏంటంటే రాయలసీమ జిల్లాలో ఆల్మోస్ట్ ఇంకో మరో రెండు మూడు రోజులు మాత్రమే వర్షాలు ఉంటుంది. దాని తర్వాత కొంచెం తగ్గే అవకాశాలు అయితే ముఖ్యంగా మనకి ఇరవై రెండవ తారీఖు నుంచి కనిపిస్తుంది. ఈరోజు ఇరవై తారీఖు అంటే మరొక రెండు మూడు రోజులు మాత్రమే రాయలసీమ జిల్లాలో, దక్షిణ కోస్తా జిల్లాలో వర్షాలు కొంచెం ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఇరవై రెండవ తారీఖు తర్వాత నుంచి వర్షాలు తగ్గే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ ఈ నేటి నుంచి ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్యాంధ్ర జిల్లాల్లో కూడా వర్షాలు పెరగడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వచ్చే ఐదు రోజుల పాటు ఉత్తరాంధ్ర జిల్లాల్లోనే ఎక్కువగా, అదేవిధంగా మధ్యాంధ్ర జిల్లాల్లో కూడా అక్కడక్కడ వర్షాలు పెరిగే సూచనలు మనకి కనిపిస్తున్నాయండి. సో ఇది పక్కన పెడితే మనకి ఈ థండర్ స్టార్మ్స్ అనేవి డైలీ కొనసాగుతూనే ఉంటుంది. మనకి ఏంటంటే వీటికైతే బ్రేక్ అయితే ఉండదు. మనకి వచ్చే వచ్చే వాయుగుండం వరకు కూడా ఈ యొక్క ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఎక్కడ పడితే అక్కడ నమోదవుతూ ఉంటుంది. ఇది పక్కన పెడితే ఇరవై తారీఖు వరకు, ఇరవై ఐదవ తారీఖు అంటే ముఖ్యంగా ఇరవై నాలుగవ తారీఖున ఒక అల్పపీడనం ఏర్పడుతుంది. ఇది ఇరవై ఆరవ తారీఖుకి మనకి ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నానికి దగ్గరగా అంటే కాకినాడ నుంచి వైజాగ్ మధ్యలో, కాకినాడ నుంచి వైజాగ్ మధ్యలో అయితే ఈ సిస్టమ్ అనేది మనకి కేంద్రీకృతమయ్యే అవకాశం కనిపిస్తుంది. సో ఏంటంటే ఈ యొక్క వాయుగుండ ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లోని చాలా ప్రాంతాలు ఇంక్లూడింగ్ రాయలసీమలో కూడా మనకు వర్షాల జోరు పెరిగే అవకాశం మీద రానున్న రోజుల్లో కనిపిస్తుంది. సో ఏంటంటే ముఖ్యంగా ఈ యొక్క అల్పపీడనం వచ్చేసి మనకు ఒక వాయుగుండంగా ఆంధ్రప్రదేశ్ తీరాన్ని తాకే అవకాశాలు అయితే మనకి యాజ్ ఆఫ్ now కనిపిస్తున్నాయి. బట్ ఏంటంటే సిస్టమ్ ట్రాక్ అనేది ఇంకా మనకి సరిగ్గా లేదండి. ఏంటంటే వైజాగ్ నుంచి పూరి అంటే ఒడిస్సాలోని పూరి ఉంది కదా, ఆ ప్రాంతాల మధ్య తీరం దాటే అవకాశం ఉంది. సో ఏంటంటే సిస్టమ్ ఎంత కిందకు వస్తే అంత ఎక్కువ వర్షాలు ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. సో ఈ సిస్టమ్ యొక్క వర్షాలు ఎంత ఎంతవరకు ప్రభావితం చేస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతవరకు ఉంటుంది అనేది ఇంకా ఒక మూడు నాలుగు రోజులు వేచి చూడాలి. ఆల్మోస్ట్ ఇరవై నాలుగవ తారీఖు కానీ ఇరవై I sorry ఇరవై మూడవ తారీఖు కానీ ఇరవై నాలుగో తారీఖుకి ఈ యొక్క సిస్టమ్, ఈ యొక్క వాయుగుండం పరిస్థితి ఏంటి అనేది నేను మీ అందరికీ క్లారిటీ ఇస్తాను. సో అప్పటి వరకు ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. బట్ ఏంటంటే ఉత్తరాంధ్ర జిల్లాల రైతులు, అదేవిధంగా మధ్యాంధ్ర జిల్లా రైతులు అంటే ముఖ్యంగా శ్రీకాకుళం నుంచి ప్రకాశం, గుంటూరు జిల్లా వరకు ఉన్న రైతులైతే ఈ వాయుగుండ ప్రభావంతో అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఈ సిస్టమ్ అనేది మనకి ఉత్తరాంధ్ర కానీ ఒడిస్సా కానీ వెళ్ళినా మనకి వర్షాలు అప్ టు గుంటూరు, విజయవాడ వరకు కూడా కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. సో రానున్న రోజుల్లో దీని గురించి నేను వీడియో అయితే చేస్తాను. ఇది తుఫాన్గా మారే అవకాశాలు చాలా అంటే చాలా తక్కువగా ఉంది. బట్ వాయుగుండంగా మారే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ మనకు కనిపిస్తున్నాయి. So that's all for now అండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off Eastcoast Weatherman. Thank you for watching.